Hi friends, welcome back to keesupitta swapna vlogs. మళ్ళీ నేనే వచ్చిన అనుకుంటారు కదా, ఇగో నేను ఇక్కడికి డియర్ దగ్గరకు వచ్చిన. ఇవాళ హాస్పిటల్కి జనరల్ చెకప్ ఉన్నది, వెళ్దామని. మేడం రెడీ అవుతుంది. ఆమె హెల్త్ కండిషన్ ఎట్లుంది, క్యూర్ అయింది లేనిది ఈ వీడియోలో చూడండి, ఓకేనా? హాయ్, ఎట్లుంది హెల్త్?
కొంచెం పర్లేదు ఇప్పుడు. ఇవాళ హాస్పిటల్కి చెకప్కి వెళ్తున్నా. ఫిజియోథెరపీ అవి ఎక్సర్సైజులు చేస్తే బాగా టాస్క్ అనిపించింది అని చెప్పినా కదా. ఏ ఈ రోజుకి వన్ వీక్ అయింది అవి. మళ్ళీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఏం చేపిస్తాడో అన్న ఒక భయం కలిగింది. ఆడికి పోయినాక ఆయనే ఏ చెయ్యి ఇస్తాడా ఏం చేస్తాడా అన్న టెన్షన్ స్టార్ట్ అయింది. పోయినాక చూద్దాం డాక్టర్ సాబ్ ఏం చెప్తాడో మరి. చలో. అన్నయ్య వచ్చిండు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి.
బండి స్టార్ట్ అయినాక ఏం చెప్తాను అంకుల్ ముందుకు సారీ. షూ వేసుకోలే, ఎగురుతాను.
బ్యాగు తీయపోయినావు.
అల్కగా ఉంది, లేవు. చెప్పు.
ఏం లేదు, కాపీ రాపించుకున్నాం, డాక్టర్ ఇంకా రాలేదు.
వాయిస్ రిసీవ్ కాదు, ఎందుకు చెప్తాను?
అయ్యో సరే, నేను ఏదో ఒకటి మాట్లాడిందని నాకు అర్థమవుతుంది కదా.
బయట డిస్టర్బెన్స్ బాగున్నది, అందుకే ఏం చెప్పినా రిసీవ్ కాదని ఏం మాట్లాడకు అని చెప్తాను.
అయ్యో! అవునా సార్?
ఏం కాదు, ఏ ఏదైనా తినచ్చు, నో ప్రాబ్లం. అన్నీ తినచ్చు. తిండికి దానికి ఏం సంబంధం లేదు, ఏదైనా తినచ్చు, నో ప్రాబ్లం.
ఆ!
ఇన్ని రోజులు వన్ మంత్ రెస్ట్ ఇచ్చినాం కదా, సో డెఫినెట్లీ డిస్యూజ్ అట్రోఫీ అంటారు.
ఆ!
అంటే వాడపోయేసరికి మజిల్స్ వీక్ అవుతాయి.
ఆ!
అది ఎక్సర్సైజ్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ వచ్చేస్తుంది అంతే. ఓన్లీ మజిల్ స్ట్రెంత్ రావాలి, మజిల్ స్ట్రెంత్ రావాలి కొంచెం.
అదే టెన్షన్ అనిపిస్ ఆ! టెన్షన్ అనిపిస్తుంది సార్. ఇది ఇట్లా
ఎంతవరకు లేస్తుంది చెయ్యి ఇప్పుడు పైకి?
నా సపోర్ట్ తీసుకుంటే ఇంతవరకు లేస్తుంది సార్.
ఉమ్, ఉమ్. కానీ ఇంకా వస్తుంది, అంటే చేస్తా అంటే చేస్తా అంటే చేస్తా అంటే మెల్లమెల్లగా వస్తుంది.
ఆ! పడుకుంటేనేమో ఇక్కడ వరకు వస్తుంది సార్. పడుకొని లిఫ్ట్ చేసుకుంటే, నార్మల్‌గా కూర్చుంటే మాత్రం ఇంతవరకు వస్తుంది సార్.
ఉమ్, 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 ఉమ్,
ఈ స్టేజ్‌కి వస్తుంది.
ఉమ్,
మళ్ళీ పడుకున్నప్పుడు చెయ్యి ఇటు ఇటు రావట్లే.
ఉమ్. వస్తుంది, ఏం కాదు, చేయాలి కానీ మెయిన్ ఫిజియోథెరపీ చేయాలి.
ఓన్లీ
ఎక్సర్సైజ్ చేస్తే నార్మల్ అయిపోతుంది చేయాలి.
ఆ! సెట్ అయిపోతది కదా సార్. అదే టెన్షన్ అనిపిస్తుంది.
ఓన్లీ ఎక్సర్సైజ్ అంతే వస్తుంది.
మరి ఇది ఇటు వస్తదా? రాదా? లోపల అది ఉంది కదా!
ఓన్లీ ఓన్లీ ఫిజియోథెరపీ అంతే, దానికి చేసేదంతా ఓన్లీ ఎక్సర్సైజ్. మనం ఎంత మంచి ఎక్సర్సైజ్ చేస్తే అంత మంచిగా చేయి ఫ్రీ అవుతుంది అంతే.
అదే చిన్న టెన్షన్. అయితే కొంచెం క్లారిటీ చేసుకుందామని.
నేను ఇప్పుడు మెడికేషన్ ఉన్నాయా ఇవి?
మెడిసిన్స్ ఉన్నాయి సార్ ఇంకా.
ఉమ్, సరిపోతుంది సరిపోతుంది.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రావా సార్ ఇలా?
మళ్ళీ వన్ మంత్ తర్వాత రండి మళ్ళీ.
ఈ టాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి.
వన్ మంత్ తర్వాత ఎక్సర్సైజ్. ఈ క్లిప్ ఉంది కదా, Physiotherapy clip.
ఆ! Okay sir.
Physiotherapy వేసుకోండి, సరిపోతుంది.
Thank you so much sir.
okay.
Thank you sir.
Very nice. దగ్గరకు పోబెటా, కొంచెం ఒక స్టెప్ ముందుకే. మళ్ళీ అను. Very good. మళ్ళీ వెరీ నైస్. కమాన్. పైకి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉందనుకో, కరెక్ట్ పైకి వస్తుంది.
పైకి ఉంటే.
సరేనా? చాలు, తీసేయండి.
ఇట్లా చేసినప్పుడు ఇక్కడ పెయిన్ వస్తుంది ఏం కదా సార్?
పెయిన్ వస్తుంది, Pain unavoidable. C, ఒక విషయం చెప్తా, చిన్న ఉదాహరణ చెప్తా, రైట్?
ఆ! అవును.
ఇది ఆల్రెడీ ఇంజూర్డ్ వన్. సర్జరీ అనేది ఇంకొక డబల్ ఇంజురీ, ఇట్లా కట్టేసి పెట్టినాం. సో ఇప్పుడు యాక్చువల్గా మనకు ఉండాల్సిన శక్తి కన్నా దానికి థర్టీ పర్సెంట్ కూడా ఉండదు.
అవునవును.
ఆ థర్టీ పర్సెంట్ శక్తిని ఇంప్రూవ్ చేయడానికి మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం. చేసినప్పుడు క్వైట్ ఆబ్వియస్ పెయిన్ వస్తుంది, తప్పదు.
ఆ!
ఓకేనా? ఐస్ పెట్టుకోవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అంతే. రైట్?
Thank you.
చలో, బాయ్.
Pain ఉందా?
ఘోరంగా పెయిన్.
వీడియో తీసినట్టు కాదు, ఇవన్నీ తినాలి.
ఎవరికి అవన్నీ? అవన్నీ నాకేనా?
నీకే. మస్క్ మిలన్, వా వాటర్ మిలన్ కాదు, పొమోగ్రానేట్, ఆపిల్ అన్నీ తినాలి.
ఎందుకు గవన్నీ?
జరుగు.
డోర్ది.
ఫ్రూట్స్ ఏంటి, దానిమ్మ తిను, టాబ్లెట్స్ తీసుకో.
టైం ఎంత అవుతుంది?
టూ అవుతుంది కావచ్చు.
ఇది ఇప్పుడు
నెల నెల రోజుల తర్వాత వచ్చింది వీడికి. పోదాం, షూట్ చేద్దామా?
సాతన వద్దా? సాతన వద్దా?
షూట్ చేద్దాం పా ఆఫ్టర్నూన్ కదా. ఇది కూడా మధ్యాహ్నమా?
దీనిలో లేదేంది గోళీ?
మధ్యాహ్నం ఉంది.
ఇది అయిపోయింది.
ఇది ఇది
అది మధ్యాహ్నమే, ఇది మధ్యాహ్నమే.
ఒకటే ఉంది. ఇది ఒకటి మధ్యాహ్నం. ఇది
ఇది ఇది మూడు
రెండే అన్నావు మరి.
మూడు.
మిల్కీ వాటర్ తీసుకురా ఆంటీకి.
దుకాణం ఏందనుకుంటానా? మందుల దుకాణం మన ఇంట్లోనే ఉన్నది.
డియర్ ఏడికి వచ్చినావు ఏంది చెప్పు.
మా ఇంటికి వచ్చిన నెల రోజుల తర్వాత వచ్చిన, నెల అయిపోయింది అమ్మా. నెల నెల పది రోజులు అవుతాను కావచ్చు నేను ఇక్కడికి రాక. ఇన్ని రోజుల గ్యాబ్ ఫస్ట్ టైం షూట్కు నేను వచ్చిన దగ్గర నుంచి, పరిచయం అయిన దగ్గర నుంచి రాకుంటున్న గిన్ని రోజులు అంటే ఇదే ఫస్ట్ టైం. అంటే ఇక సిచ్యువేషన్ అట్లున్నది, లేకపోతే రాకుండా అసలు ఉండలేను. కానీ లేవలేని సిచ్యువేషన్ కాబట్టి, రాలేని సిచ్యువేషన్ కాబట్టి రాలేదు. వన్ మంత్ నుంచి షూట్స్ ఏం లేవు కదా, ఇంటి దగ్గరే ఉంటాను. డైలీ షూట్స్ చేసేదాన్ని, డైలీ వీళ్ళందరితో తిరిగేదాన్ని కదా. ఈ వన్ మంత్ మొత్తం పిచ్చి అంటే పిచ్చి లేసింది అనుకోర్రి. ఇక టాస్క్ గానే అంటే ఘోరంగా ఏడుపచ్చింది. ఇప్పుడు కొంచెం కొద్దిగా పానం మోసరు వచ్చింది.
ఇటత్తే ఇంకో కొంచెం ఓసారి వస్తుందని ఇక్కడికి వచ్చిన. చూసిర్రు కదా, ఇంతకుముందు హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్ చెకప్ అయిపోయిన తర్వాత అన్నయ్య ఉండు మేడం ఉండి ఊకొకటే దగ్గర ఉంటే ఏం సెట్ అవుతుంది, అంత ఊకొక దగ్గర ఉంటే వాతావరణం చేంజ్ అయితే కొంచెం బాడీ కూడా సెట్ అవుతుంది అని అన్నయ్య ఉన్ను మేడం ఇంటికి పోదాం రా అని అంటే నాకు కూడా అనిపించింది, ఒకటే దగ్గర ఉండి ఉండి పిచ్చిలేస్తుంది, కొంచెం వాతావరణం చేంజ్ అయితే పానం కూడా కొంచెం తేడా అవుతుంది కదా, అందుకే వచ్చిన. వచ్చిన కాసేపటికే కొంచెం రిలాక్స్గా అనిపించింది. అంటే మా ఇంటి దగ్గర మొత్తం ఒకటే దగ్గర ఏమంటారు ప్లేస్ ఏమి ఉండదు ఇంటి దగ్గర, అయితే రూములనే ఉండాలి. బాల్కనీలోకి వచ్చినా కొంచెం కొంచెమే ఇక ఇట్లా గాలి వాతావరణం ఏం చేంజ్ లేదు. మంచిగా ఇక్కడ పీస్ఫుల్గా గాలి ఉంటుంది, వాతావరణం ఉంటుంది, ఎంతో కొంత మంచిగా అనిపిస్తుంది. మళ్ళా మేడం అన్నయ్య పొట్టి మిలికావు సుడూరి గోళీలన్నీ చెక్ చేస్తాను, చెక్ చేస్తానో తెంపుకుంటా పడేస్తాను ఆంటీ మేము కూడా ఎందుకు నాకు అర్థం కాలే. మిలికి పాడేస్తాను వారా రోజు గిన్ని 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 గోళీలు మింగుతాను, ఇవి ఇంకో కొన్ని రోజులయ్యే.
చెప్పురా అంటే ఎన్ని రోజులే మన ఇంటికి రాక చెప్పు.
నెల.
ఎన్ని రోజులు అయితే ఎంజాయ్ చేసినావా?
నెల.
చెయ్యాలి.
ఏమనిపించింది నేను రాకపోతే?
నువ్వు లేని క్యారెక్టర్లు మిల్కీ ఫుల్ ఫుల్ ఫుల్ఫిల్ చేసింది.
నేను రాకుండా చేసినావు కదా నువ్వు షూటు.
నువ్వే రాలే.
మమ్మీ నన్ను రమ్మనిలే షూట్లకు, అడుగు మమ్మీని షూట్లకు ఎందుకు పిలవలేదని.
ఎందుకు పిలవలే?
సర్జరీ అయింది కదా, చూడలేను మరి చెప్పు.
అండ్ షూట్లు అనేసరికి ఇంకో విషయం కూడా, చాలా మంది అంటే చాలా మంది కామెంట్స్ చేస్తారు, అక్క హెల్త్ ఎట్లుంది, సెట్ అయిందా, ఎంతో కొంత అప్డేట్ ఇవ్వండి అక్క అని కొంతమంది. ఇంకా కొంతమంది అయితే ఏదో ఒక విధంగా రాజ్ కుమార్ అన్నయ్య నెంబర్స్ కనుక్కొని అన్నయ్య కాల్ చేయడం, అన్నయ్య నాకు కాన్ఫిడెన్స్ కాల్ కలిపి మాట్లాడించడం, వాళ్ళ మీ మాటల ద్వారానే నేను చాలా వరకు కొంచెం తొందరగా క్యూర్ అయినా అనిపించింది. మీ మెసేజ్లు, మీ బ్లెస్సింగ్స్, ఇంకా కొంతమంది దేవుడికి అర్చన, పూజ, అభిషేకాలు చేయించుకుంటూ ఫొటోస్ పెట్టడం నా పేరు మీద, నిజంగా thank you so much. మీ అందరికి నిజంగా చాలా చాలా రుణపడి ఉంటా. అండ్ నాకు సర్జరీ చేసిన, సర్జరీకి హెల్ప్ చేసిన డాక్టర్ తబ్రిజ్ సార్ చాలా హెల్ప్ చేసిర్రు, చాలా సపోర్ట్ చేసిర్రు. అండ్ ఇంకా సర్జరీ చేసిన డాక్టర్ శశికాంత్ డాక్టర్ సార్ కూడా చాలా బాగా, అంటే పెద్ద సర్జరీ కదా, మూడున్నర గంటల సర్జరీ, మంచిగా చేసిర్రు. అంటే ఎట్లా అంటే మన వాళ్ళందరూ బయట ఉండి బాగా టెన్షన్ పడుతుంటే కూడా అందరికీ చెప్పిర్రట, టెన్షన్ పడకుర్రి ఏం కాదు మేము మంచిగానే చూసుకుంటాం అది ఇది అని. బయటకు వచ్చినాక కూడా బాగా సపోర్ట్ చేసిర్రు. తొందరగా క్యూర్ అవ్వడానికి కారణం మీరందరూ, అందరి సపోర్ట్ వల్లనే. కొంచెం ఎక్కువ రెస్ట్ ఉండాలి అని అన్నారు, కానీ ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళ్తే కొంచెం తొందరనే క్యూర్ అయినవురా అనేసి డాక్టర్ అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అదంతా మీ వల్లే, మీ సపోర్టు, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాతోటి ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంత వన్ మంత్ టూ మంత్స్ ఇంకా కొంచెం తొందరగా గడిచి ఎప్పుడెప్పుడు నేను మీ మధ్యకు మీ దగ్గర దాకా చేరుకుంటానా, మళ్ళీ ఎప్పుడు వీడియోస్ చేస్తానా అని ఆతృతతోటి మీలాగానే నేను కూడా ఉన్నా.
చేద్దామా మరి షూట్లు రేపనండి?
ఇప్పుడు శాతనైతలే.
చేతనైతే లేదా? తిను.
అదేంటంటే
గట్ల ముందర పెట్టుకొని ఉండడు కాదు, టక టక తినాలి.
తింటా. మొన్నటి వరకు హ్యాండ్ మొత్తానికే ఇట్లా లేప రాలేదు కదా, డ్రెస్ డ్రెస్సులు కూడా వేరే ఏమి వేసుకురాలేదు. నైటీని ఒక సైడ్ మొత్తం చింపేసి ఒక సైడ్ వేసుకొని ఒక సైడ్ మొత్తం చున్నీతోటి కవర్ చేసుకుంటున్నాం. స్నానం చేయడానికి రాలేదు, తినడానికి అంటే మమ్మీ తినిపించింది. స్నానం కాడ, వాష్రూమ్స్ కాడ, అన్నిటికాడ మస్తు అంటే మస్తు ఇబ్బంది అయింది. ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని అయితే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసుకోలే అసలుకు. అయ్యా మేడం, అన్నయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ అందరూ ఆపరేషన్ దగ్గరనే ఆ థియేటర్ నుంచి వచ్చి నేను ఐసీలో ఉన్నప్పుడు సిస్టర్స్ కానీ పక్క బెడ్ వాళ్ళు కానీ చెప్పారు, మస్తు ఏడ్చిర్రు, బాగా భయపడ్డారు అని. ఇంతమంది సపోర్టు వీళ్ళ అసలు వీ వీళ్ళందరూ నాతోటి ఉండుడు అనేది దేవుడు నాకు ఇచ్చిన వరం అనుకుంటాను నేనైతే. మళ్ళీ షూట్స్ చేసేటప్పుడు కామెంట్ పెట్టుర్రి, స్వప్నక్క ఫేస్ ఖరాబ్ అయింది అని. ఫేస్ ఎందుకు ఖరాబ్ అవుతుంది అంటే ఇట్లా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు టాబ్లెట్స్, అంటే నేను చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లమ్కి టాబ్లెట్లు వాడుతున్నాను కదా, ఆ ట్యాబ్లెట్ల రియాక్షన్ వల్లనే నా ఫేస్ అలా కావడానికి రీజన్. అప్పుడు నేను నేను మీకు చెప్పుకోలేకపోయినా నా ప్రాబ్లం ఇది, నేను మెడిసిన్స్ యూజ్ చేస్తున్నా అందుకే ఇట్లా అవుతుంది అని. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటిది అని అందరికి తెలుసు కాబట్టి ఇంగో ఇట్లాంటి ప్రాబ్లంకి ఇట్లాంటి రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. కెమెరాకేమో మంచిగా కనిపించం, ఎంత ట్రై చేసినా ఏం చేస్తాం.
సరే కానీ ఎన్ని రోజులు ఉంటావు అనుకుంటాను?
ఉంటా ఉండబుద్ధి ఎన్ని రోజులు
మళ్ళీ రెండు రోజులు పడుతున్నా అమ్మ నేను పోతా, నాకు నొప్పి ఎక్కువ అయింది, నేను మా మమ్మీ దగ్గరకు పోతా, మా డాడీ దగ్గరకు పోతా అంటావు.
అట్లా అనిపించదు. కానీ ఒకవేళ నువ్వు షూట్లు పెట్టినావు అనుకో నాకు ఉండబుద్ధి కాదు, ఎందుకంటే నేను షూట్ చేయకుండా
నువ్వు ఒకటే దగ్గర ఉంటున్నావనే కావాలనే తీసుకొచ్చిన నేను. కొంచెం అట్మాస్ఫియర్ చేంజ్ చేయాలి, మన వాళ్ళందరూ వస్తారు పోతారు, కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది, పెయిన్ రిలీఫ్ ఉంటుంది అని తీసుకొచ్చిన.
ఆహా
రేపు ఎల్లుండి షూట్ పెడతా, కానీ నువ్వు ఉండు, నువ్వు రెస్ట్ తీసుకో, షూట్ చూడు.
షూట్ అప్పుడు నాకు మంచిగా అనిపించదు, నేను ఇక్కడనే వండుకుంటా షూట్
ఎందుకు అనిపించదు? అరే.
షూట్ చేయకుండా ఉండాలంటే నాకు మంచిగా అనిపించదు. ఇక ఇప్పటికి వన్ మంత్ అయిపోయింది నేను షూట్స్ చేసి.
చాలా వరకు చాలామంది మస్తు మంది ఉన్నారు షూట్స్ చేసుకొని లైఫ్ లీడ్ చేసేవాళ్ళు. కొంతమంది ఏమో టైంపాస్గా చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో ఇంట్లో వెళ్ళి వెళ్ళక అదే ఒక వృత్తి లెక్కలో పెట్టుకొని చేసుకునే వాళ్ళు ఉన్నారు. నాలాంటి కొంతమంది, నేనైతే ప్రాణం పెట్టుకొనే ఉన్నా యాక్టింగ్ మీద. ఇక అంతే, ఉన్నన్ని రోజులు యాక్టింగ్ చేసుకుంటూనే ఉంటా చచ్చేదాకా ఖచ్చితంగా. ఇట్లా వన్ మంత్ నుంచి షూట్స్కి, కెమెరాకి, మేడం డైలాగ్, రోల్, యాక్షన్ అనే వాటికి అన్నిటికీ దూరం ఉండేసరికి వీళ్ళు షూట్స్ నేను వస్తలేనని మా వాళ్ళు నేను వచ్చేదాకా shoot pic, today shoot pic అని కూడా పెట్టుకోవడానికి వాళ్ళకి మనసు ఒప్పుకోలేదు. ఎందుకనంటే అక్క లేదు, చెల్లె లేదు, వచ్చేదాకా పెట్టుకోవద్దు అని వీళ్ళందరూ అనుకుని అనుకొని షూట్స్ పిక్ కూడా పెట్టుకోలే. నేనే మళ్ళీ ఫోన్ చేసి షూట్ పిక్ ఎందుకు పెడతలేరు పెట్టుర్రి అని అన్ని నేను బెదిరించి నా మీద ఒట్టి అన్నాక అప్పుడు షూట్ పిక్ పెట్టేది. బెదిరించి షూట్ పిక్ పెట్టమనేదాన్ని. కానీ ఇక చూసినప్పుడు అయ్యో నేను లేను కదా అన్న ఫీలింగ్ అయితే మనసులో మస్తు అనిపించేది. వీడియోలు రిలీజ్ అవుతా అంటే కూడా మీరెంత మిస్ అవుతున్నా అని పెట్టిర్రో సేమ్ టైం నేను కూడా అంతే, అయ్యో నేను లేను, నేను లేను, నేను లేను. నేను పరిచయమైన కాడ నుంచి ఏఆర్ఎస్లో అసలు ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లలో నేను ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోలో నేను ఉంటా ఏఆర్ఎస్లో నేను పరిచయమైన కాడ నుంచి. త్రీ మంత్స్ బ్రేక్ అనుడితోటే ఇక స్పెయిన్ కనిపిస్తుంది ఎందుకు
తిను తిను.
చూడాలి. రేపు ఎల్లుండో షూట్ పెడుతుందట మేడం. మా వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో, నేను ఇక్కడనే ఉన్నా కదా, షూట్ చేసుడు తక్కువ ఉంటుంది మా పోరగాళ్ళది, నాతో ఒరుకుంటుండు ఎక్కువ ఉంటుంది. అప్పటికి మళ్ళీ లొల్లి పెడుతుంది, షూట్ చేయడానికి వచ్చిర్రా మీరు ముచ్చట్లు పెట్టడానికి వచ్చిర్రా అని అంటది ఇక. అంటే బాగా రోజులైంది కదా నేను లేక ఇక్కడ, ఆల్మోస్ట్ ఇక ఎక్కువ టైం గడపడానికి చూస్తారు మనోళ్ళందరూ. ఇంటికి వచ్చుకుంటూ పోయికుంటూ ఉన్నారు కానీ నేను ఇక్కడనే ఉండు అది వేరు కదా అట్లా. అంటే నా రికవరీ బట్టి
రికవరీ అంటే ఇవాళ హాస్పిటల్లో ఫిజియోథెరపీ డాక్టర్ అయినా కానీ, మన సర్జరీ చేసిన డాక్టర్ అయినా కానీ, మంచిగా తొందరగా క్యూర్ అయినావు, చాలా హ్యాపీ, నువ్వు ఉన్న ఆ సర్జరీకి నువ్వు కోలుకున్న దానికి అసలు నిజంగా అమేజింగ్ అని అన్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను కూడా. ఎందుకంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్లో సర్జరీ అవ్వడం చాలా బాధ అనిపించింది. సా డాక్టర్స్ కూడా చెప్పే విధానంలో ఎంత హ్యాపీగా ఫీల్ అయినామంటే, కొంతమంది మళ్ళా రిపీట్ రిపీట్ పెయిన్ అవ్వడం, రిపీట్ రిపీట్ సంథింగ్ సంథింగ్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కానీ డియర్కి దేవుని దయ వల్ల అవి ప్రాబ్లమ్స్ ఏం రాలే. మీ అందరి సపోర్ట్, మీ అందరి blessings, we are so happy.
నేను ఒక్కదాన్ని లేకపోతేనే మీరు అన్ని కామెంట్స్ పెడుతున్నారు, ఫోన్స్ చేస్తారు, బాధపడతారు. ఇంకా కొంతమంది అయితే వీడియోస్ ఇక నీ వాయిస్ విన వింటలేము, నీ వాయిస్ ఇంకా టూ త్రీ మంత్స్ వినబడదు కదా అక్క అని మేము రిపీట్ వీడియోస్ చూస్తున్నాం, నీ వాయిస్ వినక ఎన్ని రోజులు అవుతుంది అక్క అని ఫోన్స్ చేసిర్రు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది మీ అభిమానానికి, మీ ప్రేమకు. నిజంగా ఎప్పుడు నేను ఫిదా అంతే. నేను ఏ జన్మలో ఏ వరం పొందినో దేవుళ్ళ దగ్గర నుంచి తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం మీ అందరి ప్రేమను పొందుతున్నా. ఈ జనరే ఇప్పుడున్న జనరేషన్లో మన వాళ్ళే మనకు కాకుండా అయిపోతుర్రు, మన అనుకునే వాళ్ళే పట్టించుకోరు. అట్లాంటిది మీరెక్కడోళ్ళో నేనెక్కడోళ్ళో ముఖ పరిచయం కూడా లేదు మనకు ఒక్కొక్కరికి. కాకపోతే మీరందరి ప్రేమ, బ్లెస్సింగ్స్, నేను కోలుకోవాలని పూజలు, ఇవన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, ఇంకొక వన్ టూ మంత్స్ వీడియోస్ చేయలేకపోవచ్చు, బట్ బ్లాగ్ ద్వారా మాత్రం నేను మీకు ఎప్పటికీ దగ్గర ఉండడానికే ప్రయత్నిస్తా. కీసిపిట్ట స్వప్న
ప్రయత్నించుడు కాదు, ఒర్రిస్తుంది. ఆ ఒర్రేది వినడానికి మీరు రెడీగా ఉండుర్రి.
కొంచెం ఎనర్జీ కొంచెం ఎనర్జీ వచ్చింది అనుకోర్రి. ఒకవేళ అంటే కొంచెం డ్రెస్ కాస్ట్యూమ్స్ అవి ఇవి వేసుకో వస్తలేదు, హ్యాండ్ ఇంకా సెట్ కాలేదు కాబట్టి షూట్స్కి రావట్లేదు. ఇంట్లో ఇంట్లో ఉండి అయినా కూడా ఏదో ఒక విధంగా నేను మీకు వీడియోస్ పెట్టడానికే ప్రయత్నిస్తా. మీరు అవి స్వీకరించడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే నేను షూట్స్కి వస్తలేను కాబట్టి నేను డైలీ ఏం చేస్తున్నా, ఏం తింటున్నా, సంథింగ్ ఇంట్లో ఏం జరుగుతుంది, నేను ఇంట్లోనే ఉంటున్నా కదా, ఏమేం జరుగుతుంది అది అంతా వ్లాగ్ ద్వారా మీకు చూపించడానికి ప్రయత్నిస్తా. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ keesupitta swapna vlogsని మాత్రం ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.
Bye.
Bye bye.
మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.